దేవుని నామమునకు మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్న బిడ్డలందరినీ దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 33వ అధ్యాయం చదువుకుందామండి. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. సితారాతో యెహోవాను స్తుతించుడి. 10 తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి. ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొంచున్నానయ్యా. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రం నాయన. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు అయితే ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఏ కుటుంబంలో ఏ బిడ్డలకి ఏది అవసరమైనదో అనుగ్రహించండి. అనారోగ్యాలతో స్వస్థపరచండి. రక్షణ, మారు మనసు, ప్రార్థన జీవితం బిడ్డలకు లేకపోతే ప్రభా ప్రతి ఒక్కరిని మీ రక్షణ మార్గంలో నడిపించండి. అనేక మంది బిడ్డల ప్రభా మరి తాగుడికి మత్తు పదార్థాలకు బానిసలు ఎంతో మంది బిడ్డల ప్రభా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. బిడ్డలతోనూ మాట్లాడినైనా అంధకార శక్తి నుండి, దుష్ట శక్తుల నుండి బిడ్డలకు విడుదల దయచేయండి. మత్తు పదార్థాలకు ఏ బిడ్డలైతే బానిసలైనారో విచిత్రమైతే ప్రభా వాటి నుండి బిడ్డలకు విడుదల దయచేయండి నాయనా. నీ రక్షణ వారికి దయచేయండి. బిడ్డల వాహనాలపై తిరుగుచుంటున్న వాహనాల చుట్టూ, బిడ్డల చుట్టూ మీ అగ్ని కాచి ఉంచండి. అలాగే యవ్వన బిడ్డలను కూడా రక్షించిన ఆయన యవ్వనేచ్ఛల నుండి వారిని దూరపరచండి. తల్లిదండ్రులకు విధేయత కలిగి నీ యందు భయము భక్తి కలిగి జీవించే హృదయం ప్రతి యవ్వన బిడ్డకు దయచేయండి నాయన. బిడ్డలో లోకంలో జ్ఞానం కలిగే విధంగా బ్రతకాలి వారికి నేర్పించు, వారు చేయి పట్టుకుని నడిపించిన ఆయన. ముఖ్యంగా రక్షణ, మారు మనసు, ప్రార్థన జీవితం ప్రతి యవ్వన బిడ్డకు దయచేయండి నాయన. అలాగే ప్రతి దేశంలో పనిచేసుకుంటున్న ప్రతి ఒక్క సహోదరిని సహోదరుని ప్రభా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారు చేసుకునే పని పాటల మీద సహాయం దయచేసి, యజమానులు బిడ్డలను ప్రేమతో చూసే మంచి హృదయాలు ప్రతి ఒక్కొక్క బిడ్డకు దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకునమని త్వరలో రానున్న నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.